బోడుప్పల్ కార్పొరేషన్ 13వ డివిజన్ దేవేందర్ నగర్ ఫేజ్ 2 కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా చిన్నం గణేష్ విజయం సాధించాడు. ఆదివారం కాలనీ అసోసియేషన్ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ఎన్నికల అధికారులు ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్ష పదవికి ఇద్దరు అభ్యర్థులు పోటీ పడగా చిన్నం గణేష్ కు 220 ఓట్లు రాగా సమీప ప్రత్యర్థి భగవంతంకు ఓట్లు 36 పోలయ్యాయి. చల్లని ఓట్లు పోలినట్లు తెలిపారు. ఈ మేరకు ఎన్నికల అధికారులు బైరుగొండ మల్లేష్, సీసాల సతయ్య, చిల్లా నరసింహులు, రవి, సుధాకర్లు ఎన్నికలు అధికారులుగా వ్యవహరించారు. అనంతరం చిన్నం గణేష్ విజేతగా నిలిచినట్లు ప్రకటించారు. అనంతరం మాట్లాడుతూ కాలనీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొని సంబరాలు జరుపుకున్నారు.
మాజీ నరసింహ నాయకత్వం, మాజీ నరసింహ నరసింహ గారి నాయకత్వం. జై నరసింహన, జై నరసింహన.
ఓకే.
మొట్టమొదటిగా దేవేందర్ నగర్ కాలనీ ఫేజ్ 2 వాసులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 20వ తారీఖు రోజు కాలనీ వాసులందరి అడక్ కమిటీ సభ్యుల సమక్షంలో నామినేషన్ వేయడం జరిగింది. గత వారం రోజులుగా సమీప ప్రత్యర్థి నేను కాలనీలో ఎవరికి వారు శాంతియుతంగా ప్రచారం చేసుకొని ఈరోజు 20వ తారీఖు ఆదివారం రోజు ఎలక్షన్లు నిర్వహించుకోవడం జరిగింది. నాకు కాలనీ వాసులందరూ నన్ను ఆశీర్వదించి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించినందుకు కాలనీ వాసులందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను కాలనీలో అధ్యక్షునిగా పోటీ చేసేటప్పుడు కాలనీ వాసులందరికీ ఎలాంటి వాగ్దానాలు ఇచ్చినో ప్రతి ఒక్క వాగ్దానాన్ని తూచా తప్పకుండా కాలనీలో ఉన్నటువంటి గౌరవ పెద్దలందరినీ, కాలనీ వాసులందరినీ కలుపుకొని పోయి ఖచ్చితంగా కాలనీని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తానని ఈ ఎల్లమ్మ దేవాలయం సాక్షిగా, అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కొంతమంది వ్యక్తులు నా గెలుపును జీర్ణించుకోలేక సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలందరికీ ఫోన్ల ద్వారా ఫోన్లు చేసి ఎలక్షన్లు అనేటివి ఈరోజు జరగడం లేదు, మీరెవ్వరు పోయి ఓట్లు లేదని చెప్పేసి అని ఓటర్లు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ అధ్యక్షునిగా నామినేషన్ వేసి కూడా ఈరోజు పోటీలో ఓడిపోతున్నానని భయంతో అతని ఓటు కూడా అతను వేసుకోలేని పరిస్థితి ఈరోజు నెలకొన్నదంటే కాలనీలో నీకెంతమంది సపోర్టునో ఈరోజు కాలనీలో తెలిసిపోయింది. మా పెద్దలు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, గౌరవ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి గారు, మా గౌరవ మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ గారు, మా గౌరవ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ గారు, మా 13వ డివిజన్ ఇన్ఛార్జ్ జెన్నె రాజు గారు, మా 13వ డివిజన్ మాజీ కార్పొరేటర్ శ్రీమతి దానగల్ల అనిత యాదగిరి గారి అందరి సహకారంతో ఈ యొక్క కాలనీని నేను అభివృద్ధి చేసి కాలనీ వాసులకు ఎలాంటి సమస్యలున్నా 24/7 కాలనీ వాసులందరికీ అందుబాటులో ఉండి ప్రజలందరి సమస్యలు తీరుస్తానని ఈ ఎన్నికకు నాకు సహకరించిన పోలీస్ వారికి, మీడియా మిత్రులకు, నా తోటి సహచర మిత్రులకు, కాలనీ పెద్దలందరికీ, మా కాలనీలో ఉన్నటువంటి మహిళలకు, నాకు ఈ ఎన్నికకు సహకరించి పోటీ చేసి నా కోసం నేను ఖచ్చితంగా పనిచేస్తాననే నమ్మకంతో నా కోసం డ్రాప్ అయిన వ్యక్తులు బైరిగొండ భూపాల్ గారికి, పారిపల్లి సోమనరసింహ గారికి, బడికే సోములు గారికి, బైరు మధు గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజులలో ఎలాంటి సమస్యలు ఉన్నా తీర్చడానికి కాలనీ వాసుల పెద్దలందరినీ ఎప్పుడూ గౌరవించుకుంటూ వారి సూచనలు, ఆలోచన విధానాలను, వారు చెప్పే మాటలను అన్నీ తీసుకొని మా మాజీ అధ్యక్షులు సలం నరసింహ గారు, మా పెద్దలు, మా ఇంకో మాజీ అధ్యక్షులు మల్లేశన్న గారు, మా ఇంకో మాజీ అధ్యక్షులు యాదగిరి అన్న గారి సత్తయ్య గారి, మా కాలనీలో రవి గాని, ఉన్న నరసింహాచారి గాని, మధు గాని, ఎంతమంది మా కాలనీ వ్యక్తులు వాళ్ళందరి సహకారంతో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఈ యొక్క దేవేంద్ర కాలనీ ఫేజ్ 2ని బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి కాలనీల కంటే అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతానని ఈ ఎల్లమ్మ గుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను. మా కాలనీలో రెక్కాడితే డొక్కాడి ప్రజలు ఉన్నారు. ప్రతిరోజు కూలీ పోతే 500, 600, 1000 రూపాయలు తీసుకునే ప్రజలు ఉన్నారు. వాళ్ళు మా కాలనీలో బెల్ట్ షాపులు పెట్టేసి ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తూ వాళ్ళు కష్టపడి పైసా పైసా కూడబెట్టుకొని వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళ కోసము, వాళ్ళ కుటుంబ అవసరాల కోసము వాళ్ళు సంపాదించుకున్న సొమ్మును కూడా కొంతమంది వ్యక్తులు బెల్ట్ షాపులు నిర్వహిస్తూ వాళ్ళ ఆరోగ్యాలను ఖరాబు చేస్తూ వాళ్ళ కుటుంబాలని విచ్ఛిన్నం చేస్తున్నారు. కాబట్టి త్వరలో బెల్ట్ షాపులను కూడా మొట్టమొదటిగా బెల్ట్ షాపుల మీద యుద్ధం చేసి మా కాలనీలో బెల్ట్ షాపులను బంద్ చేస్తామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను.